హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ పూల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న పూల రేట్లు మాత్రమే. కాబట్టి మీ యొక్క పూల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు. మెరాబల్ రోస్ కేజీ రెండు వందల ఎనభై రూపాయలు, రెడ్ కలర్ బంతి పూలు యాభై ఐదు రూపాయలు, ఎల్లో కలర్ బంతి పూలు అరవై రూపాయలు, సెంటల్లో చామంతి రెండు వందల యాభై రూపాయలు, సెంట్ వైట్ చామంతి రెండు వందల యాభై ఐదు రూపాయలు, పూర్ణిమ ఎల్లో చామంతి రెండు వందల ఐదు రూపాయలు, పూర్ణిమ వైట్ చామంతి రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు, ఐశ్వర్య చామంతి రెండు వందల ఎనభై రూపాయలు, సుగంధ్రాలు రెండు వందల అరవై రూపాయలు, కాకడాలు వెయ్యి రూపాయలు పలికాయి. వికోట మార్కెట్లో పూల యాక్షన్ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి వాళ్ళ వికోట మార్కెట్ పూల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.